మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్సీపీ యువజన విభాగం నగర అధ్యక్షులుగా సుంకర సందీప్, వైఎస్ఆర్సీపీ నగర యువజన విభాగం ఉపాధ్యక్షులుగా పసుపులేటి హేమంత్లను Y S R C P Nellore city incharge M L C Parvathareddy Chandrasekhar Reddy నియమించారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో సుమారు మూడు వందల మంది వైసీపీ యువత ర్యాలీగా తరలివెళ్లి నగరంలోని వైసీపీ కార్యాలయంలో పర్వతరెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆయన్ని వారు శాలువా, గజమాలలతో సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు. చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వైసీపీ యువజన విభాగం అత్యంత పవర్ఫుల్ అని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని సీఎంగా చేసుకోవాలన్న లక్ష్యంతోనే అనేక మంది యువత వైసీపీలో చేరుతున్నారన్నారు. పార్టీలో చేరే ప్రతి ఒక్కరికి గౌరవం, సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం సందీప్, హేమంత్లు మాట్లాడుతూ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి సూచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతమే దిశగా పనిచేస్తానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభమైన మొదటి రోజు నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా మీద కానీ, అలానే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో నడిచేటువంటి అభిమానులు, వారి కార్యకర్తలు అందరితో కలిపి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడడం కానీ, అందరి గుండెల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఆయనను మరలా మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న ఆలోచనతో ప్రతి కార్యకర్త నాయకుడు కూడా ఆ పార్టీలో కూడా కొనసాగడం కూడా జరుగుతుంది.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఇటీవల కాలంలో రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఆయన ఆలోచించేది ఏంటంటే ప్రతి కార్యకర్తకి నాయకుడికి కూడా మనం గుర్తింపు ఇవ్వాలా, గ్రామ డివిజన్ స్థాయి నుంచి కూడా మనం కమిటీలు వేయగలగాల, ప్రతి అనుబంధ విభాగానికి కూడా అధ్యక్షుల్ని కానీ కమిటీలను కానీ వేసి వారందరికీ కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మనం మళ్ళా ఎన్నికలకు వెళ్ళే లోపు వారందరికీ కూడా గుర్తింపు కార్డులు కూడా ఇచ్చి రేపొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా సరే మనతో పాటు నడిచినటువంటి ఆ కార్యకర్త నాయకుడికి ఒక గుర్తింపు ఇవ్వగలగాల. మనం చేసే ప్రజాసేవలో కానీ అభివృద్ధి కార్య కార్యక్రమాల్లో కానీ ఈరోజు కష్టపడిన వాళ్ళందరికీ కూడా గుర్తింపు ఇవ్వడం కానీ గౌరవం ఇవ్వడం కానీ, అలానే వారు గమనించినటువంటి ప్రజలకు సంబంధించినటువంటి అంశాలను ఏదైతే ఉంటాయో ప్రజలకు మే మేలు కలగాల్సినటువంటి విషయాలు వాటన్నింటినీ కూడా గమనించి గుర్తించి మనం చేయాల్సిన పరిస్థితి ఉంటుందన్న ఆలోచనతో ఆయన మనకు మాకు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా పార్టీకి కానీ అలానే అనుబంధ విభాగాలు ఉంటాయి. అనుబంధ విభాగాలు సుమారుగా ఇరవై తొమ్మిది అనుబంధ విభాగాలు ఉన్నాయి. వాటిల్లో ప్రధానమైన అనుబంధ విభాగం ఎప్పుడు కూడా యువజన విభాగం, ఆ తర్వాత మహిళా విభాగం, ఆ తర్వాత విద్యార్థి విభాగం, అలానే ఇంకా అన్ని రకాలైనటువంటి సెల్స్ ఉంటాయి. B C cell, S C cell, S T cell, ఇట్లా అనేక రకాలైనటువంటి విభాగాలు ఉన్నాయి. అయితే అన్నింటికంటే కూడా యువజన విభాగం అన్నది అత్యంత పవర్ఫుల్ అయినటువంటి విభాగం. ఎందుకంటే వాళ్ళలో కల్మషం ఉండదు, ఎక్కడా కూడా వాళ్ళల్లో ఒక పవిత్రమైనటువంటి ఒక ఇష్టాన్ని కనుక పెంచుకుంటే వాళ్ళ లీడర్ మీద పవిత్రంగా కూడా దాన్ని భావించి కష్టపడడం కూడా జరుగుతుంది. ఆ ఆ క్రమంలో నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి అయితే ఈరోజు యువజన విభాగం అత్యంత శక్తివంతంగా కూడా ఉంది. ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా సుమారుగా మనకు ఒక వెయ్యి నుంచి పదిహేను వందల మంది కేవలం యువత మాత్రమే హాజరయ్యే పరిస్థితి, జగన్మోహన్ రెడ్డి గారు వెంట నడిచే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో ఈ యువజన విభాగాన్ని మరింత శక్తివంతంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో చేయడానికి కూడా ప్రయత్నించడం కూడా జరుగుతుంది. ఆ క్రమంలో ఈరోజు స్టూడెంట్స్ కానీ, యూత్ కానీ, మహిళ కానీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంట నడుస్తూ ఉన్నారు. ఏ చిన్న కార్యక్రమం చెప్పినా కూడా ఒక రెండు వేల మందితో మనం ప్రోగ్రామ్స్ చేయగలుగుతా ఉన్నామంటే రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గం ఎంత అత్యున్నతమైన పటిష్టంగా ఉన్నదన్నది అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఈ క్రమంలో దీపు, అదేవిధంగా హేమంత్, పసుపులేటి హేమంత్, వీరిద్దరినీ కూడా యువజన విభాగానికి సంబంధించి నెల్లూరు నగరం అంటే యాభై నాలుగు డివిజన్లకు సంబంధించి, అంటే కార్పొరేషన్ మొత్తానికి సంబంధించి మేము నెల్లూరు నగరం అంటాం. మా ఇరవై ఎనిమిది డివిజన్లకు సంబంధించి అయితే నెల్లూరు నగర నియోజకవర్గం అంటాం. అలా మొత్తానికి సంబంధించి నెల్లూరు నగరానికి ఒకరిని అధ్యక్షుడిగాను ఇంకొకరిని ఉపాధ్యక్షుడిగాను తీసుకోవడం కూడా జరిగింది. తప్పకుండా వారిని నేను ఒకటిన్నర సంవత్సరం నుంచి గమనిస్తూ ఉన్నాను. చాలా కమిట్మెంట్ ఉంటుంది పార్టీతో, జగన్మోహన్ రెడ్డి గారితో వారికి ఉన్నటువంటి కమిట్మెంట్ కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవాలన్న తపన కానీ వాళ్ళలో మొదటి రోజు నుంచి కూడా గమనించే ఈ పదవులు వాళ్ళిద్దరికీ కూడా ఇవ్వడం జరిగింది. వారిద్దరు బాధ్యతగా ఈ పదవుల్ని రాబోయే మూడు సంవత్సరాల పాటు కొనసాగిస్తారని, యువతనంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే వాళ్ళలో ఇష్టం ఉందో దాన్ని ఫ్రంట్ ఎండ్లోకి తీసుకొని వచ్చి వారందరినీ కూడా పటిష్టం చేసి ఏకతాటి మీద నడిపించే పాత్ర వారిద్దరు కూడా తీసుకుంటారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను.
వీళ్ళు కీలకమైనటువంటి పాత్ర పోషించాలా. ఈరోజు యువతకు కానీ విద్యార్థులకు కానీ ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం తెలుసుకొని రేపు మనం నాయకుడితో చెప్పి వాటన్నిటిని అమలు చేసే పరిస్థితి అయితే తప్పకుండా తీసుకురావడం జరుగుతుంది. ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను, ఈరోజు మీరు నడిచే ప్రతిపక్షంలో మీరు ఏ విధంగా అయితే యాక్టివ్గా ఉంటా ఉన్నారో, ఏ విధంగా అయితే కష్టపడతా ఉన్నారో మీ అందరికీ తగిన గౌరవం, గుర్తింపు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని వారందరికీ కూడా సవినయంగా తెలియజేస్తాను.
నా పేరు సుంకర సందీప్. నెల్లూరు నగర అధ్యక్షుడిగా మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా మనసున్న నాయకుడు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారు, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా హార్దిక శుభాకాంక్షలు తెలుపు తెలుపుకుంటూ, అలాగే మా పైన ఉంచిన నమ్మకాన్ని ఏనాటికి వమ్ము చేయమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ సీఎం అయ్యేదాకా, అధికారంలో వచ్చేదాకా అహర్నిశలు కష్టపడతామని తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొకసారి మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, మా మనసు నాయకుడు, మా ప్రియ నాయకుడు శ్రీ చంద్రశేఖర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా హృదయాకాంక్ష శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
పేరు పసుపులేటి హేమంత్ కుమార్. నాకు ఈ అవకాశం కల్పించిన ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి గారికి, మా అన్న జయకృష్ణారెడ్డి గారికి ఎప్పుడు కృతజ్ఞత పడి ఉంటామని ధన్యవాదాలు.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జిఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.